నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను రమ ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు మాట్లాడదాం నమస్తే సార్ నమస్తే అమ్మా సార్ అందరికీ ఈ రోజుల్లో ఫేమ్ నేమ్ కావాలని ఉంటుంది రెస్పెక్ట్ కానీ డబ్బు కానీ అదృష్టం కానీ ఇవన్నీ కావాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది మరి అవన్నీ అవన్నీ మా లైఫ్ లో రావాలంటే మేము ఏం చెయ్యాలి అమ్మా లక్కీ స్టోన్ అని ఒకటి ఉంటుంది లక్కీ స్టోన్ అంటే నేమ్ కరెక్షన్ చాలా మంది డౌట్ ఓన్లీ లక్కీ స్టోన్ సరిపోతుందా ఓన్లీ లక్కీ స్టోన్ సరిపోదు కారు బాగుండాలి డ్రైవరు బాగుండాలి కారు బాగుండి డ్రైవర్ బాగాలేకపోయినా ఇబ్బందే డ్రైవర్ బాగుండి కార్ బాగాలేకపోయినా ఇబ్బంది ఇది కాంబినేషన్ అంటే ఒక మనిషికి ఏ స్టోన్ వేసుకుంటే అదృష్టం వస్తుందో పుట్టుకు చెప్తుంది పేరు చెప్తుంది నేమ్ అండ్ డేట్ ఆఫ్ బర్త్ మన ఆస్తులు సో కొంతమందికి ఎలా ఉంటాయంటే ఫర్ ఎగ్జాంపుల్ మంచి రాజిక యోగం కావాలి సో డబ్బులు బాగా సంపాదించాలి మంచి గౌరవం కావాలి రిచ్గా ఉండాలి సో యూజువల్ గా వన్ సిరీస్ వాళ్ళు అంటే వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్ లో పుట్టిన పేరులో ఒకటో నెంబర్ వచ్చిన లైక్ కరుణానిధి థర్టీ సెవెన్ లాడిమిర్ పుటిన్ థర్టీ సెవెన్ ఎన్ జనార్దన్ రెడ్డి ఫార్టీ సిక్స్ ఇలా వన్ సిరీస్ లో ఉన్న వీళ్ళకి సూర్య భగవాను దీవెనలు ఎక్కువ ఉంటాయి సో వీరు వెలగాలి అంటే వన్ అంటే ఎవరు నాయకుడు సో నాయకుడు అవ్వాలంటే ఏంది ఆ షైనింగ్ గ్లో అంటే నేను రాముడు అంటే బాణం ఉండాలి కదా కృష్ణుడు అంటే ఫ్లూట్ ఉండాలి కదా లేదా పరకాయ ప్రవేశం చేసినట్టు కాదు జనాలు మనం అంటే సరే తీసుకోలేరు సో స్టోన్ ఎలా ఉండాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ వన్ సిరీస్ వాళ్ళకి అది పాలిటిక్స్ కావచ్చు బిజినెస్ కావచ్చు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కావచ్చు ఫ్రెండ్స్ తో రిలేషన్ కావచ్చు అద్భుతంగా ఉండాలంటే పవర్ఫుల్ స్టోన్ రూబీ తెలుగులో మనం కెంపు అంటాం కెంపు సో ఇది ఇట్స్ యాస్ పవర్ఫుల్ యాస్ ఎల్లో సఫైర్ కనక పుష్య రాగం కనక పుష్య రాగం కాస్ట్లీ అమ్మ మంచి స్టోన్ కనక పుష్య రాగం వేసుకోవాలంటే టెన్ థౌసండ్ ఉంటుంది క్యారెట్ ఒరిజినల్ ఒరిజినల్ టెన్ టు ఫిఫ్టీ థౌసండ్ కూడా అండ్ ఈ మధ్యనే ఎంక్వైరీ చేసే వన్ వన్ ల్యాక్ కూడా సో బాలకృష్ణ గారు వేసుకున్న స్టోన్ ఇట్స్ ఈ మధ్య ఎక్కువగా వేసుకుంటున్నారు బాలకృష్ణ గారు ఎల్లో సఫైర్ వేసుకున్నారు అండ్ టెన్త్ ను పుట్టారు ఆ నిజంగా నాయకుడే ఈడ ఇక్కడ ఒక క్యాన్సర్ రాసుకుంటారు అనిపిస్తుంది ఆయన ఎస్ అమ్మా ఈ హాస్పిటల్ అడుగుతున్నాయి ఎంత గ్రేట్ ఎంత మందికి సేవ చేస్తున్నారు అండ్ జనాలు హిందూ పూజ జనాలు మల్ల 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 గెలిపిస్తున్నారు అండ్ అక్కడ పని లేదు జరుగుతుంటే కదా సో ఈ ఎల్లో ఫైర్ అండ్ కెంపు సేమ్ పవర్ నేను రూబీ ఎందుకు చెప్తున్నాను కాస్ట్ వైస్ ఎల్లో సఫైర్ కన్నా మూడిందలు తక్కువ ఉంటుంది తక్కువ రేట్ లో ఎక్కువ ఎఫెక్ట్ రావాలి అందుబాటులో ఉంటుంది సో జడ్చర్ల నుంచి రెండు వేల పన్నెండులో లో లక్ష్మారెడ్డి గారిని కలిశారమ్మ అప్పుడు ఆయన ఓడిపోయి ఉన్నారు సో నాన్నగారిని నాన్నగారికి మంచి అంటే ఒక ఐదారు సార్లు కలవడం మంచి ఫ్రెండ్ అయిపోయారు ఒక అన్న తమ్ముళ్ళ లాగా అయిపోయారు సో నాన్నగారు స్టోన్స్ రాసినప్పుడు ఆయన ఏం చేశారంటే బయట తీసుకున్నారు సో నాన్నగారు ఏం కామెంట్ చేయలేదు సో తర్వాత ఆయన ఎమ్మెల్యే ఫోర్టీన్ జడ్చర్ల నుంచి ఎమ్మెల్యే అయ్యారు సో మళ్ళా ఒక ఎయిట్ కి వచ్చి నేను మినిస్టర్ అవ్వాలి సో నాన్నగారు ఏం చెప్పారంటే ఆ స్టోన్స్ తీసేసేయి సార్ ఇది వన్ వన్ లాక్ పెట్టుకున్నాను సార్ మాకు తెలిసిన షాప్ లో సో మన దగ్గర అదే స్టోన్స్ ఎయిటీన్ థౌసండ్ త్రీ స్టోన్స్ లాకెట్ బ్రహ్మ మూడు తలలతో రాసిన రాతని మూడు రత్నాలు అంటే రూబీ కూడా ఒక వన్ ఆఫ్ ద మెయిన్ స్టోన్ దాంట్లో అంటే మూడు రత్నాలు ధరించినప్పుడు మూడు తలల్ని శాంతింపజేసి మన జాతకాన్ని మార్చే శక్తి రత్నాలకు ఉంటుంది హెవీగా అవ్వాల్సిన డ్యామేజ్ లైట్ లైట్ గా అదృష్టం హెవీగా వచ్చేలాగా సో ఆయన టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో కేసీఆర్ కలిసినప్పుడు ఏమో ఈ మధ్య బాగా గుర్తొస్తున్నావు లక్ష్మారెడ్డి ఒకసారి కలువు అన్నాడంట ఫోన్ లో సో పోయి కలిసినట్టు పోయి కాలు మొక్కుని కలిస్తే నీకు నెక్స్ట్ మంత్ మినిస్టర్ ఇస్తున్నాను సో స్టోన్స్ వేసుకున్న కరెక్ట్ గా రెండు నెలలకే ప్రామిస్ వచ్చింది హి బికేమ్ ఎలక్ట్రిక్ శాఖ మంత్రి అంటే విద్యుత్ శాఖ మంత్రి లేదు అది మళ్ళా కేసీఆర్ గారికి తెలిసిపోయింది ఒక ఫిఫ్టీన్ డేస్ లోనే అని నచ్చలేదు అని మళ్ళా పదహైదు రోజుల్లో వైద్య ఆరోగ్య శాఖ ఇంకా డాక్టర్ లక్ష్మారెడ్డి ఈయన వైద్యుడు తర్వాత మనం ఇంటి పక్కనే ఉండేవారు అనమాట ఈ పక్కన ట్రయల్స్ లో సో వాకింగ్ వెళ్తా వాకింగ్ వెళ్తా వచ్చేసేవారు చూడు స్టోన్స్ ఎంత బాగున్నాయో ఇది వేసుకున్నాక నాకు పవర్ వచ్చింది ఇంటి చుట్టూ రెండు వందల మంది అంతెందుకమ్మా ఇప్పుడు తిరుపతిలో చిత్తూరులో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదమ్మా ఆర్ఎన్ శ్రీనివాస్ గారికి వైసీపీ నుంచి సో టూ డేస్ ముందు ఇంకా టికెట్ డిక్లేర్ అవుతాయి ఆయన వైసీపీలో ఉండిపోయినారు ఎలక్షన్కి ఇంకా అంటే టికెట్స్ ఇవ్వడానికి త్రీ డేస్ ముందు మా అమ్మగారికి ఫోన్ చేశారు నేను మళ్ళా గెలుస్తానా నాకు రాజకీయం ఉందా అంటే మా అమ్మ నన్ను అడిగింది నా నెంబర్ ఎవరికి ఇవ్వను బేసిక్గా సో అమ్మకు చెప్పాను గెలుస్తారమ్మా తిరుపతి ట్రై చేయమని చెప్పండి జనసేన ట్రై చేయమని చెప్పండి వెళ్ళి ట్రై చేశారు పవన్ కళ్యాణ్ గారు టికెట్ ఇస్తానని మాట ఇవ్వని పెద్ద మీరు పెద్దవాళ్ళు చేరండి థర్డ్ డే టికెట్ ఇచ్చారు ఆయనకే ఇచ్చారు అరవై ఐదు వేలతో గెలిచారు మనం చెప్పిన స్టోన్స్ వేసుకున్నా ఆయన కోరిక ఏదంటే ఎత్తుకొని ఒక్కసారి అధ్యక్ష అనాలని రెండోసారి కూడా ఎమ్మెల్యే అయిపోయారు సో ఇది రాజ్యాధికారం ఇచ్చేది రూబీ మనలో ఉన్న నెగిటివ్ థాట్స్ మనం ఆ పని అవుతుందా లేదా బిజినెస్ రన్ అవుతుందా లేదా డబ్బులు వస్తా లేదన్నప్పుడు ఆ నెగిటివ్ పెరిగిపోతుందమ్మా ఇక్కడ ఏం చూస్తామో అది పిక్చర్ అదే వస్తుంది ఇక్కడ అప్పులు చూస్తే అప్పులు వస్తాయి కొట్లాట్లు చూస్తే కొట్లాట్లు మనస్పర్ధలు మనస్పర్ధలు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ పాడవడం సో మంచి స్టోర్ ఏం ఇక్కడ ఉన్న చెడుని మన థింకింగ్ ని అంటే మనసుని మెదడుని శుభ్రం చేసినప్పుడు ఇక్కడ దేవుళ్ళు వచ్చి కూర్చుంటారు ఎప్పుడైతే దేవుళ్ళు కూర్చుంటారో మంచి మొదలు పెడతాం ఆ మంచి ఆయన చిత్తూరులో గెలిచిన తిరుపతికి సంబంధం లేదు ఎలా గెలిచారు అరవై ఐదు వేలతో అంటే ఆయన మంచి పాకింది అతను మంచి వ్యక్తి ఆరణ్య శ్రీనివాస్ గారు మంచి వ్యక్తి సో ఇక్కడ హైదరాబాద్ లో రెండు సార్లు పార్టీస్ నేను వాళ్ళ బంధువుల పార్టీస్ కి వాళ్ళ మనవరాల పార్టీకి ఎంత ప్రేమగా రిసీవ్ చేసుకుంటారు సో హైదరాబాద్ లో వాళ్ళకి ఆఫీస్ ఉంది వాళ్ళ మేనేజర్ అంతా నా క్లయింట్స్ రాజు రాజుగారు అని నిన్నకా ఎయిర్పోర్ట్ కి మా చెల్లి కొడుకు అబరికా నుంచి వస్తున్నాడమ్మా సో నేను బాగా అలిసిపోయి ఉన్నా నైట్ లెవెన్ అయిపోయింది సో మా వైఫ్ ఏమన్నా చిన్న స్టూర్ ఉంది అక్కడ కూర్చునేస్తాను నా వల్ల కాదు అంటే మా వైఫ్ అంటుంది ఎవరన్నా గుర్తుపెడితే బాగుండదండి అంటుంది ఇక్కడ ఎవరు గుర్తుపడతారు అన్న దుబాయ్ ఫ్లైట్ నుంచి వచ్చిన ఆమె పోతూ పోతూ కిరణ్ గారు నమస్కారం అండి మీ ప్రోగ్రామ్స్ చక్కగా ఉంటాయి సార్ అనేది ఒక్క దెబ్బతో నాకు నిద్రమ వదిలిపోయి థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా అన్న సో మనము ఛానల్స్ ద్వారా యూట్యూబ్ ద్వారా చాలా మనం అంటే న్యూమరాలజీని బాగా స్ప్రెడ్ చేసాము న్యూమరాలజీ అంటే మీరే గుర్తున్నారు ఈ రూబీ స్టోన్ అంటే అందరికి పడదమ్మా ఇది వంద మందిలో పది మందికే పడుతుంది పడిన వాడికి అద్భుతమైన విజయాలు అలాగని అందరూ నేను లీడర్ అవుతానని రూబీ వేసుకోవడానికి లేదు నేను చూసి జాతకం స్టడీ చేసి చెప్పిన వాళ్లే రూబీ వేసుకోవచ్చు వేసుకున్న వాళ్ళకి బాడీలో నెగిటివ్ థింకింగ్ గాన్ పాజిటివ్ థింకింగ్ వ్యాపారంలో మంచి అభివృద్ధి అండ్ డబ్బుకి లోటు ఉండదు అండ్ అన్నిట్లో నంబర్ వన్ గా ఉంటారు రూబీ అంటేనే నెంబర్ వన్ సూర్య ప్రభావం సెట్ అయితే ఇంకా రాజయోగమే హండ్రెడ్ పర్సెంట్ అది అమ్మాయిలు కోకలాగా అబ్బాయిలు కోకలాగా ఏమైనా ఉంటుందా సార్ యాక్చువల్ గా అలా ఉండదమ్మా బట్ ఇలా చూస్తూ అమ్మాయిలు వస్తున్నారు అంతా వెల్ ఎడ్యుకేటెడ్ ఎడం చేతికి వేసుకున్నారు రూబీని ఎందుకమ్మా అంటే లేదు సార్ మాకు ఇలాగే చెప్పారు సార్ అంటే ఎవరిని తక్కువ చేయడం కాదమ్మా అబ్బాయి అమ్మాయి సమానమా కాదా ఈ కాలం సో ఇక్కడ ఏమంటే అబ్బాయిలు కొంచెం ఎక్కువ ఉండాలి అమ్మాయిలు కొంచెం తక్కువ ఉండాలి ఎడం చేతికి అదే ఎడం చేతి అన్నం పెడితే ఒప్పుకుంటామా ఎడంకాలు ముందు పెడితే ఇంట్లోకి ఏది అపశుభం అయ్యో అని సో అమ్మాయిలు కూడా కుడి చేతికే వేసుకోవాలి అండ్ నేనైతే ఇప్పుడు ఏం చెప్తుందంటే అంటే వెల్ ఎడ్యుకేటెడ్ అందరూ కూడా మెడలో డాలర్ రూపంలో వేసుకుంటే చేయి నుంచి టైం వేస్ట్ ఇంత దూరం డ్యూరేషన్ హార్ట్లో వేసుకుంటే క్లీన్ చేయాల్సింది మనసు మెదడు కాబట్టి తొందరగా పనిచేస్తాయి అండ్ రత్నాలు చూపించొద్దు కొంతమంది లో మటన్ తింటారు ఈ రత్నాలు ధరించి తిన్నప్పుడు పవర్ తగ్గిపోతుంది రత్నాలు అంటే పవిత్రంగా ఉండే రత్నంకి మనము రక్త మాంసాలు చూపించకూడదు దిష్టి పడకూడదు అండ్ మనం బయట పోయినప్పుడు ఎవరన్నా బాగిన వాళ్ళు చేయి తగిలినప్పుడు అంటులో ఉన్న అమ్మాయిలు తగిలినప్పుడు పవర్ తగ్గుతుంది కాబట్టి తాకద్దు అని చెప్పడానికి లేదు కాబట్టి మెడలో వేసుకోండి ఎవరినైనా తాకచ్చు అండ్ మనం ఆర్ ప్రొటెక్టెడ్ స్టోన్ పవర్ మన వల్ల మనం రైజ్ అవుతాము అండ్ లక్కీ స్టోన్ ధరించినప్పుడు అది కరెక్ట్ స్టోన్ అయినప్పుడు ఎవరి దగ్గర మనం చెయ్యి చాచము పెట్టే స్టేజ్ లో ఉంటాము యాచించే స్టేజ్ లో పోము సో ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను అండ్ కొన్ని లక్షల మందికి రత్నాలు చెప్పి ఆ రత్నాల ద్వారా కొంతమంది రత్నాలు చూసి గుర్తుపడతాను ఈ స్టోన్ నా స్టోన్ మీరు నాకు లైంట్ కదా అని సో ఈ చాలా మంది ఏమంటే స్టోన్స్ ఎందుకు డాక్టర్ రాసే మందులు లాంటివి జ్వరం డాక్టర్ కలిసాము మాట్లాడే డాక్టర్ బట్ ఆ మందులు వేసుకోకపోతే ఈ రత్నం అనేది మనకు టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ పనిచేస్తాయి అద్భుతంగా మన మనలో గెలుపుని మంచి స్ఫూర్తిని స్టోన్స్ ఎవరికి సెట్ అవుతుందో ముందు తెలుసుకోవాలి సెట్ అయ్యి తీసుకుంటే ఇంకా రాజయోగమే హండ్రెడ్ పర్సెంట్ ఓకే సార్ నమస్తే